22 ఏప్రిల్ మంగళవారం రోజు మధ్యాహ్నం పావు తక్కువ 3 గంటల సమయం. దేశం నలుమూలల నుంచి 40 మందికి పైగా టూరిస్టులు కాశ్మీర్లోని పహల్గాం బేసరన్లో విహరిస్తున్నారు. ఆ హరిత గిరుల్లో అప్పుడే అడవుల వైపు నుంచి ఆర్మీ యూనిఫామ్లో ముఖాన్ని ముసుగు కప్పుకున్న కొందరు నిశ్శబ్దంగా ముందుకు వస్తారు. వాళ్లు టూరిస్టుల పేర్లు అడిగారు, ఐడి కార్డులు చూశారు, వారికి కల్మా చదవమన్నారు. ప్యాంట్లు కూడా ఊడించారట. ఎవరు ముస్లింలు కాదు వారిని గుర్తించి గన్తో కాల్చారు. ఎవరైనా ముస్లిం కాని వారు కనిపిస్తే అక్కడికక్కడే కాల్చి చంపేశారు. 10 నిమిషాల పాటు కాల్పుల మోత, రక్తపు మడుగులు, అరుపులు, ఆహోకారాలు. ప్రారంభంలో ఒక్కరి మరణం వార్త వచ్చింది. అయితే రాత్రి ఉదయం 11 గంటలు అవేసరానికి మృతుల సంఖ్య 27కి పెరిగింది. చాలా మంది మగవారు ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఎంత భయంకరమంటే ఆర్మీ యూనిఫామ్లో ఉండటం వల్ల టూరిస్టులకు తొలుత ఇది దాడి అనిపించలేదు కూడా. ఇక్కడ ఓ ప్రశ్న లేచింది, ఈ దాడి యథాఘటితమా లేక ఒక ముందస్తు పథకం ప్రకారం జరిపించారా? వాస్తవం ఏమిటంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఒక దుర్మార్గమైన కుట్ర. అమెరికా ఉపాధ్యక్షుడు ఇండియా టూర్లో ఉన్నారన్న విషయానికి మీకు తెలుసు కదా. ఇంతే కాదు, ఇదే విధంగా మార్చి 22 వేలులో బిల్ క్లింటన్ భారత్ రాగానే అనంతనాగ్ జిల్లా ఛత్రసింగ్పురా గ్రామంలో 35 మంది సిక్కులను ఉగ్రవాదులు చంపారు. ఇప్పుడు కూడా అదే గమనించవచ్చు. అమెరికన్ నేత వచ్చిన వేళ కాశ్మీర్లో దాడి. ఉగ్రవాదులు ప్రపంచానికి సందేశం పంపాలనుకుంటున్నారు, మేము ఎప్పుడైనా ఎక్కడైనా దాడి చేయగలం. ఇప్పుడు మరో కీలక విషయానికి, ఏప్రిల్ 22, 2025 ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియాలో ఉన్నారు. అక్కడి క్రౌన్ ప్రిన్స్తో ముఖ్యమైన ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నాయి. ఈ పర్యటనలో ఇద్దరి మధ్య యోగా, మీడియా, వినోదం మరియు క్రీడలకు సంబంధించిన అనేక అవగాహన ఒప్పందాలు సంతకం చేయబోతున్నట్లు భావించబడింది. ఇంకా వార్తల ప్రకారం సౌదీ అరేబియా ప్రస్తుతం పాకిస్తానీ భిక్షాటనదారులపై కొత్త నిబంధనలు తీసుకొస్తోంది. ఇదే సమయంలో భారత ప్రధాని మోదీ అరబు దేశాలతో బిలియన్ల డాలర్ల విలువైన ఒప్పందాలు చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే సౌదీకి భారత్ దగ్గరైపోవడం పాకిస్తాన్కు మింగుడుపడలేకపోయింది. అప్పుడు ప్రశ్న వస్తుంది, ఉగ్రవాదులు ఎందుకు 22 ఏప్రిల్ రోజునే దాడి చేశారు? దాని వెనుక ఉద్దేశ్యం ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. మిడ్ ఈస్ట్ దేశాలకు మరియు భారత ప్రభుత్వానికి ఒక సందేశం పంపించాలన్నదే. ఆ సందేశం ఏమిటంటే కాశ్మీర్ సమస్య ఇంకా ముగియలేదు. రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ సంజయ్ కుల్కర్ణి చెప్పారు, ఈ దాడి సమయాన్ని జాగ్రత్తగా ఎంపిక చేసి సిస్టమాటిక్గా చేసిన కుట్ర. ప్రధాని మోదీ మిడ్ ఈస్ట్ పర్యటనలో ఉన్న సమయంలో జరిగిన ఈ దాడి భారతదేశాన్ని అంతర్జాతీయంగా చిన్నచూపు చూపించడానికి ఉద్దేశించబడింది. పహల్గాం ప్రదేశం ఎందుకు టార్గెట్ చేశారు అంటే అక్కడి నుండే అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ యాత్రలో భద్రత చాలా సున్నితమైన విషయానికి జమ్మూ కాశ్మీర్ సెక్యూరిటీ మరియు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఈ సమయంలో పూర్తి అప్రమత్తంగా ఉంటాయి. ఈ యాత్ర పహల్గాం బేస్ క్యాంప్ నుంచి ప్రారంభమవుతుంది. భక్తులు అక్కడి నుంచి సుమారు 36 కిలోమీటర్లు ప్రయాణించి అమర్నాథ్ గుహను చేరుకుంటారు. అంటే పహల్గాం దాడి అమర్నాథ్ యాత్రపై ఉగ్రవాదుల గుట్టు బెదిరింపు అని చెప్పొచ్చు. దాడి వెనుక మరొక కథ కూడా ఉంది. భారతదేశం ఇటీవల చెనాబ్ బ్రిడ్జిపై ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెనను నిర్మించింది. ఇందుతో శ్రీనగర్కు నేరుగా రైలు మార్గం అందుబాటులోకి వచ్చింది. జనవరి 25, 2025న కట్రా శ్రీనగర్ రూట్లో విజయవంతమైన ట్రయల్ రన్ జరిగింది. ఈ మార్గం ద్వారా పర్యాటకం వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆశించబడుతోంది. ప్రధాని మోదీ ఏప్రిల్ 19, 2025న ఈ రూట్ ప్రారంభించాల్సి ఉంది. అలాగే వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్కు హరిత జెండా ఊపాల్సి ఉంది.
కానీ కొన్ని కారణాల వల్ల పర్యటన వాయిదా వేసుకున్నారు. ఈ క్రమంలో ఉగ్రవాదుల దాడి వెనుక పెద్ద వ్యూహం ఉంది. కాశ్మీర్ టూరిజాన్ని దెబ్బతీయడం, స్థానిక ఆర్థిక వ్యవస్థను కూల్చడం, అనంతరం యువతను నిరుద్యోగిగా మార్చి ఉగ్రవాదంలోకి ఆకర్షించడం. వారు చక్కగా ప్లాన్ చేశారు. పహల్గాం దాడి ద్వారా భయం నింపాలి, టూరిజం చంపాలి. ఈ దాడి వెనుక మరో మర్మం ఉంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గత వారం కాశ్మీర్ మాకు గాలి యొక్క శిరాస్త్రం లాంటిది అన్నాడు. గాజాలో ముస్లింలకు మద్దతు తెలిపేలా మాటలు పలికాడు. ఈ మాటలన్నీ ఒక్క ఉద్దేశంతోనే, కాశ్మీర్లో మళ్లీ అశాంతిని పెంచడం. దాడి అనంతరం సరైన సమయంలో హోంమంత్రి అమిత్ షా శ్రీనగర్ చేరుకున్నారు. పీఎం మోదీ కూడా తన విదేశీ పర్యటనను మధ్యలో వదిలేసి భారత్ తిరిగి వచ్చారు. ఈ దాడి బాధ్యతను లష్కరే తోయిబా యొక్క hit squad, the resistance front తీసుకుంది. ఈ గూండాలను పాకిస్తాన్ ఇసి ఆర్థికంగా పోషిస్తోంది. దీనిని సజ్జాద్ గుల్ అనే ఉగ్రవాది లీడ్ చేస్తున్నాడు. ఈ దాడి 2019 పుల్వామా తర్వాత కాశ్మీర్లో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి అని చెప్పాలి. ఈ ఘటనలో 27 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో